హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Yadavalli Vari Vanta. ఈ వ్లాగ్లో మేము నోములు ఎలా జరుపుకున్నామో చూపిస్తాము. మాది రాసి నోములు. అక్కడ కనిపించే బుట్టే నోముల బుట్ట. అది తీసి మనం నోములు జరుపుకుని మళ్ళీ నెక్స్ట్ డే పెట్టేయాలి. అది ఎలా తీయాలంటే ఏం మాట్లాడకుండా మౌత్కి ఒక క్లాత్ కట్టుకుని తీయాలి. దానికంటే ముందు నార్మల్గా పూజ అయితే చేసేసుకోవాలి. మెల్లిగా నోము బుట్టనైతే కిందకి తీసుకోవాలి. దాంట్లో ఉన్నాయన్నీ ఒక బేషన్లో వేసుకోవాలి, ఎందుకంటే కడుక్కోవడానికి శుభ్రంగా కడుక్కోవాలి. సో ఆ బుట్టతో సహా మొత్తం ప్రతి ఒక్కటి కడుక్కోవాలి. ఆ బుట్టలో ప్రతి సంవత్సరం కట్టుకున్న ఆ నోన్ దారాలన్నీ ఉంటాయి. ప్రతి సంవత్సరం కట్టుకుంటాం కదా, ఆ నోము దారాలని దాంట్లోనే భద్రంగా పెట్టుకోవాలి, ఏమి పడేయకుండా. ఆ నోము దారాలతో పాటు గుండ్రాయి ఉంటుంది, దాన్ని మనం వినాయకుడు అని అనుకుంటాం అన్నమాట. వాటితో పాటు వక్కలు, పసుపు కొమ్ములు, లాస్ట్ ఇయర్ ఇవి వక్కలు, పసుపు కొమ్మలు అండ్ కొన్ని చిల్లర డబ్బులు. వీటితో పాటు కుంకుమ ప్యాకెట్ ఒకటి ఉంటుంది. సో కుంకుమ ప్యాకెట్ వరకు సపరేట్గా పెట్టేసి మిగతావి ఇవన్నీ కడుక్కుంటాం మనం. అండ్ ఆ పసుపు కమ్ములతోనే మనం వీటన్నిటికీ పసుపు రాసుకోవాలన్నమాట. అవి లాస్ట్ ఇయర్ ఇవి. సో ఇవన్నీ నీట్గా కడుక్కుని ఏం పోకుండా అన్నీ కలెక్ట్ చేసుకుని ఒక దగ్గర పెట్టుకుని దేవుడు దాని ముందు ఒక చాప లాంటిది వేసుకుని దాని మీద పెట్టుకుంటాం మనం. ఇలా పెట్టుకున్నాక మనం కడిగేసిన నీళ్ళుంటాయి, అవి బయట అలా పోయకుండా పచ్చని చెట్ల దగ్గరే పోసుకోవాలన్నమాట. అలాగా బయట మనం తొక్కే ప్రదేశాల్లో అలా పోయకూడదు. తర్వాత పసుపు దంచుకోవడానికి, అంటే పసుపు కొమ్ముని దంచుకోవడానికి మనం ఒక రోల్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని నార్మల్ పసుపుతో పసుపు రాసుకుని బొట్టులు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆ పసుపు కొమ్ముల్ని ఒకటొకటిగా తీసుకుని నీట్గా దంచుకుని ఆ పసుపుని మాత్రమే మనం బుట్టలకు కానీ నోము దారాలకు కానీ వినాయకుడికి కానీ రాసుకుంటాము. అవే యూస్ చేయాలి. ప్రతి సంవత్సరము మనం నెక్స్ట్ ఇయర్ కోసం ఇవి పసుపు కొమ్ములు అండ్ కుంకుమ ఇవి పెట్టుకుంటాం అన్నమాట. ఆ లాస్ట్ ఇయర్ పెట్టుకున్నవి మాత్రమే యూస్ చేయాలి. కొత్తగా మనం తీసుకొచ్చి అలా రాయకూడదు. లాస్ట్ ఇయర్ మాత్రమే ఆ బుట్టలో ఏమైతే ఉన్నాయో దానికి సంబంధించిన వరకు దానికి మాత్రమే యూస్ చేసుకుంటాం మనం. నోములు అనేది ప్రతి సంవత్సరం మనం జరుపుకోవాలి. ఎందుకంటే మన హెల్త్ వెల్త్ అంతా బాగుండాలి అనని దేవుడి మీద భారం వేసి మనమైతే దేవుడికి పూజ చేస్తాము. సో మేమైతే ప్రతి సంవత్సరం నోములు అనేది కన్ఫామ్గా మాకు హెల్త్ బాగోకపోయినా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమైనా సరే మాకున్న దాంట్లో మేమైతే నోములు అనేది కన్ఫామ్గా జరుపుకుంటాము. మావి రాసి నోములు కాబట్టి నాగుల చవితి అయిపోయిన ఫస్ట్ సోమవారం మేము నోములు అనేవి జరుపుకుంటాము. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉండి కానీ ఏదైనా అయ్యి ఆ రోజు జరుపుకోలేకపోతే ఆ నెక్స్ట్ సోమవారం అనేది జరుపుకుంటాము. ఆ నెక్స్ట్ సోమవారం కూడా ఇలాగే జరుపుకోలేకపోతే థర్డ్ సోమవారం నార్మల్గా ఆ బుట్టని కిందకి దించుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా నార్మల్గా మళ్ళీ బుట్ట పైన పెట్టేస్తాం. ఈ ప్రాసెస్ ఏమీ ఉండదు అప్పుడు. కానీ మ్యాక్సిమం మేమైతే ప్రతి సంవత్సరం నోములు ఫస్ట్ సోమవారమే సక్సెస్ఫుల్గా జరుపుకుంటాము. సో అలాగా మనం దంచి పెట్టుకున్నాం కదా పసుపు, నీట్గా మనం జల్లిచ్చేసాం కూడా. సో అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ సంవత్సరం నోము దారాలు ఎలా చేసుకోవాలో ఇక్కడ మా అమ్మ చూపిస్తుంది. అలాగా నార్మల్గా మేమైతే ఒక కాటన్ దారం, ఒక దారబంతిని తీసుకుని అలా చేస్తున్నాం. మా పూర్వీకులు అంటే మా తాతల తాతల వాళ్ళు, వాళ్ళైతే బట్టలు నేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి సాలీల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే నోము దారాలు ఉంటాయి. ఆ నోము దారాలని తీసుకుని నోములు అయితే చేసుకుంటాం. ఇప్పుడంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో అలాగ ఎవరు మ్యాక్సిమం చేయట్లేదు, ఇవ్వట్లేదు కూడా. కాబట్టి మనకి దొరికిన వాటిల్లో మనకున్న దాంట్లో అలాగా కాటన్ థ్రెడ్తో ఒక 5 పోగులు, అక్కడ చూపించినట్టు 5 పోగుల వరకు వేసుకోవాలి. ఒక్కొక్క దారం 5 పోగులు. అండ్ అలాగ దూముడి అని అనిద్ది మా అమ్మ. ఆ దూముడి అనేది అలా వేసుకోవాలి. ఎందుకంటే నైట్ టైం చేతి కట్టుకుని మళ్ళీ రేపు మార్నింగ్ తీసేసి మళ్ళీ ఆ బుట్టలో పెట్టేసి మళ్ళీ బుట్ట పైన పెట్టేయాలి కాబట్టి. అలా ఎన్ని చేసుకోవాలి అంటే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అన్ని దారాలనే మనం చేసుకుంటాము. మా ఫ్యామిలీలో అయితే 5 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 5 దారాలనేవి చేసుకుంటాం అలా. కానీ ఏ మాటకు ఆ మాట, మా పూర్వీకులు అంటే మా అమ్మ వాళ్ళకి ఫస్ట్ మా నానమ్మ వాళ్ళు ఇచ్చిన ఆ దారాలు పూర్వీకులు ఇచ్చిన ఫస్ట్ ఇస్తారనమాట. ఆ దారాలే ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా చాలా బాగున్నాయి. అంటే ముళ్ళు అనేవి లేవు, ముళ్ళు పడలేదు. మనం ఎలా పెట్టినా కూడా అవన్నీ ముళ్ళు అయితే పడలేదు, నీట్గా ఉన్నాయి. తర్వాత అలా నార్మల్గా దొరికినాయి అనని మేము నోము దారాలు బయట తీసుకొచ్చుకున్నాము. అవి సిల్క్ దారాలు, అవి మాత్రం ఎలా పడితే అలా చిక్కుపడిపోయినాయి. సో ఇప్పుడు అందుకని మేము కాటన్ థ్రెడ్ కొనుక్కొచ్చుకుని అలాగా చేస్తుందన్నమాట మా అమ్మ. ఇవి కూడా బాగానే ఉంటాయి. వీటికంటే పూర్వీకులు దగ్గర నుండి తరతరాల నుండి వచ్చిన అవి అయితే ఇంకా బాగుంటాయి. ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి అవి. సో మనం నిద్రపోయేటప్పుడు అంటే పూజ అయిపోయిన తర్వాత తినేసి నిద్రపోయేటప్పుడు ఒక కొత్త దారం అంటే ఈ సంవత్సరం దారము ప్లస్ పూర్వీకులు అంటున్నాను కదా ఇందాక నుంచి, వాళ్ళు ఇచ్చిన ఆధారము ఆ రెండు కట్టుకోవాలన్నమాట. ఒక పువ్వు కాకు అలా వేసుకుని చేతికి కట్టుకుని నిద్రపోవాలి. ఒకవేళ వాష్రూమ్ అనేది వస్తే ఆ కట్టుకున్న నోము దారాల్ని తీసుకుని పక్కన పెట్టుకుని వెళ్ళి వచ్చి కాలు కడుక్కుని మళ్ళీ ఆ కట్టుకోవచ్చు నోము దారాల్ని. కానీ బాత్రూమ్ అనేది వస్తే మాత్రం కన్ఫామ్గా హెడ్ బాత్ చేసి తర్వాత నోము దారాల్ని కట్టుకోవాలి. లేకపోతే మనం నోము దారాల్ని టచ్ చేయకూడదు. అండ్ ఇలాగా నోము దారాలని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటికి కూడా ఇందాక పసుపు దంచుకున్నాం కదా, ఆ పసుపుతోనే నీట్గా ఆ దారం అంతా పసుపు రాసుకోవాలన్నమాట. చిక్కుపడకుండా నీట్గా రాసుకుంటాం అలాగా. ఇలా నోములు చేసుకునేటప్పుడు మాత్రం మేము ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటాము. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఏం తాగకుండా మేము ఉండి ఈ పూజని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాతే మేము భోజనం అయితే చేస్తాము. ఇలాగా నోము దారాల్ని అంటే ఈ సంవత్సరం చేసుకున్న నోము దారాలకి మనం పసుపు అయితే రాసుకున్నాము. అలాగే ప్రీవియస్ ఇయర్స్ ఇదివరకు నోము దారాలు ఉంటాయి కదా, వాటికి కూడా అలానే నోము రాసుకోవాలి. ఇప్పుడు మా అమ్మ చేస్తుంది కదా, అవి సిల్క్ దారాలు అన్నమాట. అవి అసలు తీయడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ట్రై చేసాము కానీ తీయడం కానీ కష్టంగా ఉంది, అందుకని అలా పెట్టేశాము. అండ్ ఇంకో హ్యాండ్లో చేతిలో పట్టుకుంది కదా మా అమ్మ, అవి మా పూర్వీకుల దగ్గర నుండి వచ్చిన నోము దారాలు. చూడండి, చూడడానికి కూడా ఎంత గట్టిగా ఉన్నాయో అవి. ఇవి మా నానమ్మ మా నాన్న వాళ్ళకి ఇచ్చింది. ఇవి తరతరాల నుండి వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ మా పెళ్ళిళ్ళు అయిపోతే మా నాన్న కూడా మాకు ఇస్తారు.
అలా అన్ని నోము దారాలకి మనం పసుపు అయితే రాసేసుకున్న తర్వాత వినాయకుడికి కూడా మనం ఆ పసుపే రాసుకోవాలి. అలాగే బుట్టకు కూడా నీట్గా పసుపు అనేది రాసేసుకోవాలి. మనం ఫస్ట్ టైం తీసినప్పుడు బుట్టలో కుంకుమ ప్యాకెట్ కూడా ఉంది, అది సైడ్ పెట్టుకున్నామని చెప్పాను. సో ఆ ప్యాకెట్ తీసుకుని ఆ పసుపు రాసుకున్న ఆ బుట్టకి మనము బొట్టులు అయితే పెట్టుకోవాలి. అలా బొట్టులు పెట్టుకుంటాం. అన్నిటికీ పసుపు అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి బయట ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక పీట తీసుకుని దానిపైన న్యూస్ పేపర్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఆ పీట మీదే మనం ఇప్పుడు పూజ చేయబోతున్నాం. సో దానికి మెయిన్గా ఏముండాలంటే మనం అక్కడ వినాయకుడిని శుభ్రంగా పసుపు రాసుకుని ఉన్నాం కదా, ఆ వినాయకుడిని తీసుకుని ఆ పీట మీద అలా పెట్టుకోవాలి. ముందైతే మేము ఈ సంవత్సరం కట్టుకోబోయే నోము దారాలు అయితే మా అమ్మ ఆరేసేసింది. నెక్స్ట్ మేము చెప్పాను కదా, ఈ సంవత్సరం కట్టుకునే కొత్త నోము దారంతో పాటు మా పూర్వీకులు మాకు ఇచ్చిన నోము దారాలు కూడా ఒకటి కట్టుకోవాలన్నాను. దాని పక్కనే సేమ్ విడివిడిగా అలాగా ఆరేసింది అనమాట మా అమ్మ. అలానే ఆ బుట్టను కూడా అలానే ఆరబెట్టుకోవాలి. పూజకి టైం అవుతుంది కాబట్టి మనం వినాయకుడిని అక్కడ పెట్టుకున్న వినాయకుడిని నీట్గా అక్కడ ప్లేస్ చేసుకుని పత్రికలతో నీట్గా డెకరేట్ చేసుకోవాలి. సో ఇంకా ఫ్రూట్స్ కానీ అలా అన్నీ. సో ఇక్కడైతే పూజకైతే మొత్తం రెడీ చేసుకుని పెట్టుకున్నాము. దీపారాజన కూడా అయిపోయింది. సో పూజ లుక్ అయితే ఇది. ఫస్ట్ నార్మల్గా మార్నింగ్ మనం చేసుకున్నాం కదా పూజ, అసలైన పూజ నైట్ కాబట్టి మళ్ళీ ఇప్పుడు దీపం వెలిగించుకుని నీట్గా అలాగే డెకరేట్ చేసుకున్నాం. ఇది మా పూజ ఫైనల్ లుక్. సో మా నాన్న అయితే ఇంకా పుస్తకం అయితే చదవడం స్టార్ట్ చేశారు. ఈ పుస్తకం ఎక్కడిది అంటే నేను చెప్పాను కదా ఆ బుట్టలో ఉండేవి అనని, ఆ బుట్టలో ఒకటి ఇది. సో నోందారాలు, పుస్తకము, ఒక కుంకుమ ప్యాకెట్ అండ్ పసుపు కొమ్ములు, వక్కలు, కొన్ని డబ్బులు అండ్ వినాయకుడు, ఇవి ఉంటాయి అన్నమాట. ప్రతి సంవత్సరం అవన్నీ తీసుకుని దాంట్లో పెట్టుకుని వచ్చే సంవత్సరానికి అయ్యే వాడుకుంటాం మనం. సో మా అమ్మ కూడా ఇప్పుడు ప్రసాదానాలు రెడీ చేసేసింది. 2 పొంగలు చేస్తాం మేము. ఒక ప్లేట్లో అంటే ఒక ఇస్తరాకుల్లో ఉన్నది ఒక పొంగల్ మాత్రం మేం వరకే తినాలి, అంటే మా ఫ్యామిలీ వరకే తినాలి. ఇంకో పొంగల్ మాత్రం భోజనాలు పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు అక్కడ. సో గారెలు, పూర్ణము అండ్ పొంగళ్ళు 2, పులిహోర, బూరెలు. అండ్ ఇంకోటి ఏంటి అంటే బూరెల్లో కూడా 2 రకాలు చేస్తాం మేము. నేతి బూరెలు అని ఉంటాయి, అవి ఓన్లీ పూజ చేసేవాళ్ళు అంటే మేము వరకు ఆ నేతి బూరెలు తినాలి, ఇంకెవరికి పెట్టకూడదు. నార్మల్ బూరెలు ఎవరికైనా పెట్టుకోవచ్చు. సో ఆ పొంగలు అను నేతి బూరెలు మాత్రం మా ఫ్యామిలీ వరకే, మేము వరకే తినాలన్నమాట. సో మా నాన్న పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఇందాక నేను ఒక బుక్ చూపించాను కదా, ఆ బుక్ మొత్తం చదివేసేయాలి. ఆ బుక్లో లాస్ట్లో కథ ఉంటుంది, అది మెయిన్ పార్ట్ అనమాట ఈ పూజకి. సో ఆ కథ ఏంటో విందాము. ఈ కథ విన్న వారికి కానీ చెప్పేవారికి కానీ చాలా మంచి జరిగిద్ది, కాబట్టి మీరు కూడా వినేసేయండి.
దేవగణముల తోడించి నా శరీరార్థము నీకు ఇచ్చేదను. ఇవగా పార్వతీదేవి ఉప్పొంగి శంకర దేవార్థములను పొంది లోకమును గ్రహించి లోకమును గ్రహమును చేయదలిచి తన ప్రతిమగు పరమశివునితో నీ వ్రతమును ఆచరించు వరకు సకల దుష్టసిద్ధి కలుగును నటుల అనుగ్రహించదనని ఎల్లవారు నాచరించురగా నటులే ఆయా అంగీకరించి శివుడు సూర్యదంతో కూడిన అచ్చట గంధర్వులు నందీశ్వరుని వలన నా వ్రతచర్య క్రమం నియమించి అనుష లోకం నుంచి వారమునకు ఉపదేవించి వలమును నిత్యగలవాడై ఉజ్జయిని పట్టణమునకు వజ్రదంతమును రాజునకు రథమును ఉపదేశించి అతడు రథమును సంకల్పంచు నానాచరి శ్రమించాను సర్వబుధించను. మరికొంతకాలమునకు నా పట్టణములను వయస్సులకు పుణ్యవతి భాగ్యవతి అను నిరుడు కుమార్తె కలిగిరి. వారిద్దరు తండ్రి దగ్గరకు చేరి కేంద్ర రథ సజ్జించ కానరెదు అని వేడగా అతడు, అమ్మా, నేను మిగులు దరిద్రుడను, సమగ్ర లేమం చేసి మీరు తలుపు మానగు. ఓ తండ్రి, నీ ఆజ్ఞములే మాకు పరమార్థములు గాన ఆనతియ్యుమని సెలవు పుచ్చుకొని ఒక వటవృక్షం వద్ద కూర్చుండి ప్రతిసరము కట్టుకొని యథావిధిగా పూజించి వరాల భక్తి పెంచి ఈశ్వరుడు వరము సామగ్రిని ఇచ్చెను. అంతటా వారు చక్కగా వ్రతము ఆచరించుట వలన ఆ మహాదేవుని వ్రతమును ఆ కన్యలకు ఆయురారోగ్య ఐశ్వర్యంబు దివ్య రూపమును వశము అంతరార్థముండెను. తర్వాత ఉజ్జయిని రాజకుమారుడు పిమ్మట ఆ రథమహత్యం వలన ఉజ్జయిని పట్టణమున చేరుతున్న రాజు పుణ్యవతిని కన్యను, చోళ భూపాలుడు భాగ్యవతి కన్యను పరిగ్రహణం వహించెను. అందువలన నా వైశ్యుడు ధనవృద్ధి కలిగి సామ్రాజ్య సంపన్నులకు పుత్రులకు పొంది సుఖము గంచెను. కొన్నాళ్ళ పిదప రెండవదైన భాగ్యవతి అన్నది ఐశ్వర్య మదమోహితురాలై కొంతకాలమునకు నా రథమును విడిచెను. అందువలన భాగ్యహీనురాలై పుత్రుని సోడ పెనిమిటి చేత వెడలబడి అడవిలో తిరిగి సంచరిరాలై ఒక బోయవాని ఇల్లు చేరెను. అచ్చట పుత్రుని చూసి, నాయనా, అక్కయగు పుణ్యవతి ఉజ్జయిని వరపు రాజు వివాహమాడి ఉన్నాడు. నీవు అచ్చటకు పోయి మన సంగతి వివరించేసి బ్రతుకు తెరువుకై ధనమును తీసుకొచ్చి సకలంగా రమ్మనగా వృద్ధుడు ఆ పట్టణమునకు పోయి పెద్ద తల్లితో తన తల్లి యొక్క దుస్సాహమునకు కష్టము అతని చేతికి విస్తారంగా ధనం ఇచ్చెను. అంతా అతడు దాన్ని దానమును తీసుకొని వచ్చుండగా మార్గమధ్యను సాదృశ్యముడై ఆ దేవుని వలన నా ధనము అపహరించబడెను. అతడు మరలా పెద్ద తల్లి కాడ చేరి ఈ వృత్తాంతమును వినగా మరికొంత ధనమును సంగ్రహించుకొని వచ్చెను. అదే విధంగా హరింపబడినను. మరునాడు నిలబడి ఉన్న నాయనతో ఈశ్వరుడై, ఓ చిన్నవాడా, ప్రతి భవిష్య నిబంధనను గ్రహించి నలవగాని దంచించెను. ఆ మాటలు విని విస్మయించిపోయిన చిన్నవాడు మరలా ముందు వలనే ఉజ్జయిని పట్టణమునకు ఈశ్వరోక్తమైన వృత్తాంతమును పెద్ద తల్లికి చెప్పగా ఆ పుణ్యవతి ఆలోచించి పుత్రుని చేత కేదారవ్రతమును ఆచరించజేయను. తన చెల్లెలు కూడా వ్రతమాచరించినట్టు చెప్పవలెనని చెప్పి ధనము నొసగి పంపెను. అతడు బయలుదేరి వచ్చుచుండ మార్గమధ్యమున నప్రతమున ముందు కోల్పోయిన ధనమంతయు దొరికెను. సంతోషించి సర్వమును గ్రహించి కాంచి పట్టణమును ప్రవేశించే సమయంలో చతుర బలముతో తోడు అతని తండ్రి ఎదురుగా వచ్చి ఆ బాలుని అతని తల్లిని కూడా వెంటబెట్టుకొని పట్టణం తీసుకున్నాడు. అంతటా ఆ కుమారుని తల్లిదండ్రులతో కూడి సుఖముగా ఉండెను. పిమ్మట తల్లి యొక్క భాగ్యవతిని తండ్రి యొక్క సోళరాజును నందు వెలుగు ఆ వ్రతమును ఆచరించు అవిచ్యముగా సకల సంపద అనుభవించును. ఎవరైనా యథోచ్చ ప్రకారము నీ వ్రత మహోత్సవమును భక్తిపుడై వినిన చదివిన అట్టి వారందరికీ నీ మహాదేవుని అనుగ్రహం వలన వసంతునకు ఆయురారోగ్య ఐశ్వర్యంబు పొంది సుఖము అనుభవించి ఆయన సముజ్యమును పొందునవుతూ మహర్షిచే చెప్పబడును. ఋతులుండు సంకులాదు చెప్పినట్లు శ్రీవాస పట్టాలకు స్వద పురాణమును బెదిరించెను. కావున సంసారమును సుఖమును శాంతిని పరమేశ్వరుని గ్రహించి సంపదను పొందగోరు వారు ఆయన ఈ వ్రతము చేసి తరింపగలరు. శక్తి కొలది భక్తి శ్రద్ధలతో నీ వ్రతమును చేయించిన అన్నయు లభించును. కావున సంసారమునందు సుఖమును శాంతిని పరమేశ్వరుని గ్రహమును సంపదను పండుగోరు వారు అందరూ ఈ వ్రతమును చేసి తరింపగలరు. శక్తి కొలది భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును చేసినచో అన్నీ లభించు.
కథ అయిపోయిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టేసుకుని హారతి ఇచ్చేసి డోర్ వేసి ఇంకా ఒక కొంచెంసేపటి వరకు ఆ రూమ్కి డోర్ వేసేసి రాకుండా ఉంటే సరిపోతుంది. తర్వాత భోజనం తినేసిన తర్వాత ఆ నోము దారాలు అనేవి చేతికి కట్టుకుని ఇంకా నిద్రపోవడమే. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి ఆ నోము దారాలు తీసేసుకుని మళ్ళీ సేమ్ రొటీన్ ప్రతి సంవత్సరం చేసేదానిలానే ఆ నోము బుట్టలో ఆ నోము దారాలు, అంటే ఈ సంవత్సరం కట్టుకున్న ఈ నోము దారాలు కూడా దాంట్లో వేసి పసుపు కొమ్ములు, వక్కలు, కొన్ని చిల్లర డబ్బులు, వాటితో పాటు ఒక కుంకుమ ప్యాకెట్ కూడా వేసేసుకుని ఎర్లీ మార్నింగే మళ్ళీ యాజ్ it is ఎక్కడ తీసామో అక్కడే పెట్టేసేయాలి. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నోములకి మళ్ళీ తీసుకుని ఇలాగా నోములు జరుపుకోవాలి. Thank you for watching.